జుక్కల్ నాయకులకు రాజకీయం అంటే తెలియదు. నా దగ్గర వీడియో కూడా ఉంది. అనుకున్న విధంగానే ఆయన చేసి చూపిస్తున్నాడు. కొందరికి అందరికీ కూడా పాఠమైంది. ఒకటే నెలలో పక్కకు పెట్టేసిండు. స్థానిక ఎన్నికలు వచ్చినాయి. టోటల్ యాంటీగా ఉన్నది జుక్కల్ మండలం ఒకటి. అన్రిజర్వ్డ్ ఎక్కడన్నా ప్లేస్ వస్తే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ జెడ్పీ జెడ్పీటీసీ కానీ ఇవి వస్తే ఒక్క సీటు కూడా రాకుండే కాంగ్రెస్కు. ఆయన కూడా ఆలోచించడం మహామేధావి కదా. Z P T C S C general, M P P S C general. నమస్తే అందరికీ. జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఎన్నికల సమయంలో ఒక గ్రామంలో ఆయన ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడారు. అది జుక్కల్ నాయకులకు రాజకీయం అంటే తెలియదు. రాజకీయం ఒకవేళ నేను వస్తే రాజకీయం ఏ విధంగా చేయాలి, రాజకీయం అంటే ఏంది అనేది నేను గెలిస్తే తప్పకుండా చేస్తా, చేసి చూపిస్తా అని అన్న మాట ఒక నాకు అన్నట్టు ఎన్నికల ప్రచారంలో నాకు కొద్దిగా మైండ్లో ఉంది. అది నా దగ్గర వీడియో కూడా ఉంది, రికార్డింగ్ ఉంది. ఏ వీడియో ఉందో అది నింకి నాకు దొరకలేదు తొందరగా. వన్ ఇయర్ అబవ్ అవుతుంది కదా, అందుకోసము వాళ్ళు దొరికితే మీకు ఫుల్ వీడియో అది కూడా అన్నమాట నేను చూపిస్తా. కానీ అయితే అనుకున్న విధంగానే ఆయన చేసి చూపిస్తున్నాడు. ఆయనకు ఈ విషయంలో అయితే నేను నా వంతుగా అయితే నేను ఆయనకు అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే ఆయన అనుకున్నది అన్నది చేస్తున్నాడు, బరాబర్ చేస్తున్నాడు. అది తప్ప ఒప్ప అనేది అది ప్రజలు నిర్ణయం చేసుకోవాలి. మనం మనం చెప్పదందుకు ఏం లేదాడ. చెప్పిండు కాబట్టి ఆయన చేస్తున్నాడు. అది చాలా మందికి అర్థం అయిందా అర్థం కాలేదా కానీ నాకు కొద్దిగా అర్థమైంది. కాకపోతే చిన్న డౌట్ ఏంటంటే ఆయన చేస్తున్నాడు, అందరూ చూస్తున్నారు, అందరికీ కూడా తెలుస్తున్నది. కొందరికి గుణపాఠమైంది, కొందరికి అందరికీ గుణపాఠమైంది. ఫస్ట్ అన్నమాట ఏంది, రాజకీయం అంటే ఏం తెలియదు అని వీళ్ళు జుక్కలకు నేను చూపిస్తాను చూపించిండు. అది ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నా మీరు. ఫస్ట్కు గెల్ ఇప్పుడు ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పిందంతా ఆయనకు ఎమ్మడి గెలిపించిన వాళ్ళకు గెలిపించిన వాళ్ళు ఉన్నారని అన్నారు కదా. ఆ గెలిపించిన వాళ్ళకు ఒకటే నెలల పక్కకు పెట్టేసిండు.
కారణాలు మనకు తెలియవు. అంతర్గతంగా అవి వ్యక్తిగతం కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, అవన్నీ ఏమైనా కావచ్చు, మనకు సంబంధం లేదు. అవి మేము మీడియా పరంగా మనం చెప్పే అవసరం కూడా ఉండదు. అవి కారణాలు వేరు వేరు ఉంటాయి. వాళ్ళకి పక్క జరిపేసిండు, లేకుంటే వాళ్ళే పక్కకు వెళ్ళిపోయారా, అది కూడా ఒక లెక్క. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు స్థానిక ఎన్నికలు వచ్చినాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు వచ్చినాయి. మీకు నిజంగా చెప్పాలంటే ఆయన చెప్పింది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవంగా వంద మార్కులు వేయాలి దీనికి. జుక్కల్ మండలానికి వస్తే ఆయనకు టోటల్ యాంటీగా ఉన్నది జుక్కల్ మండలం ఒకటే. టోటల్ అంటే టోటల్. ఆయన ఒకవేళ అన్రిజర్వ్డ్ ఎక్కడన్నా ప్లేస్ వస్తే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీ జెడ్పీటీసీ కానీ ఇవి వస్తే ఒక్క సీటు కూడా రాకుండే కాంగ్రెస్కు. నేను ఛాలెంజ్ చేసి చెప్తా. ఇప్పుడు వచ్చిందని కాదు, రిజర్వేషన్లు ఖర్రాయని కాదు, ముందటి నుంచి టాక్ పబ్లిక్లో ఉంది. ఆయన కూడా ఆలోచించడం మహామేధావి కదా, ఆలోచించిండు. ఈ విధంగా అయితే ఉంది, ఏం చేయాలనేసి ఈడ మెయిన్ జుక్కల్ మండలం మండలం విషయం చెప్తున్నాను. జుక్కల్ మండలానికి Z P T C S C general, M P P S C general.